ఓకే, పాత్రికేయ సోదరులకు నమస్కారం. ఈరోజు మేము మాట్లాడదలుచుకున్న మొదటి అంశం, నిన్న పార్లమెంట్లో ఇరు సభల్లో కలిపి డెబ్బై ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు, అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో కలిపి డెబ్బై ఎనిమిది మందిని ఒకే రోజున సస్పెండ్ చేయటం జరిగింది. ఇది భారత పార్లమెంట్ చరిత్రలో మొట్టమొదటిసారి అనే మాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. అంతకుముందు పద్నాలుగు మందిని సస్పెండ్ చేయటం జరిగింది. అంటే టోటల్ ఇప్పుడు ఇరు సభల్లో కలిపి తొంభై రెండు మంది పార్లమెంట్ సభ్యులను సస్పెండ్ చేయటం జరిగింది. ఇది భారత ప్రజాస్వామ్య వ్యవస్థకు మరి పార్లమెంటరీ వ్యవస్థకు ఒక తీరని మచ్చ లాంటిదన్న మాట మనం చేస్తూ ఉన్నాను. ప్రపంచంలో మన వ్యవస్థలు అంటే పార్లమెంట్ వ్యవస్థ కానీ ప్రజా వ్యవస్థ ప్రజాస్వామ్య వ్యవస్థపై కానీ ప్రప ప్రపంచానికి ప్రపంచానికి ఉన్న నమ్మకాన్ని ఈ సంఘటన అనేది వమ్ము చేసిందన్న మాట మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈ నెల పదమూడవ తేదీన ఇద్దరు ఆగంతకులు గ్యాలరీ నుండి లోక్సభలోకి లోక్సభలో దుమకడం జరిగింది. ఒక పొగను కూడా వారు వదలడం జరిగిందన్న విషయం, విరజమ్మిన సంఘటన కూడా మీకు తెలుసు. ఇది యావత్ ప్రపంచాన్ని, ముఖ్యంగా మన భారతదేశ ప్రజలను ఆశ్చర్యచకితులను చేసింది, భయభ్రాంతులను చేసింది అనే మాట కూడా మనం చేస్తూ ఉన్నాను. ఆ సంఘటన యొక్క స్క్రోలింగ్ రాగానే అందరి ప్రజల్లో, భారత ప్రజల్లో మన పార్లమెంటు సభ్యులకు ఎవరికి ఏమి కాలేదు కదా, అందరూ క్షేమమేనా అనే ఒక సంశయం అనేది వాళ్ళలో మొదలెత్తింది. అయితే అదృష్టవశాత్తు ఎవరికేమి జరగలేదు. కానీ ఆ వ్యక్తులనేది ఏదైనా విస్ఫోట పదార్థ పదార్థాన్ని తీసుకొచ్చి దుంకినుంటే పార్లమెంట్లో, లోక్సభలో ఏం జరిగేది, లోక్సభ సభ్యులకు ఎంతటికి ఎంతటి వాళ్ళ ప్రాణాలకి ఎంత విఘాతం కలిగేది మనము ఆలోచించాల్సినటువంటి విషయం. పార్లమెంట్ సభ్యులకు వారి భద్రతపై చర్చించాలని డిమాండ్ చేసే అధికారం లేదా అనేసి నేను ఈ దేశ ప్రధానిని, హోం మినిస్టర్, హోంమంత్రిని, బీజేపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ సంఘటన ఎలా జరిగింది, భద్రతా లోపం ఏ విధంగా జరిగింది, దానిపై చర్చ జరగటానికి మొహమాటం ఎందుకు పడుతున్నారనే విషయాన్ని కూడా మనం చేస్తూ ఉన్నాను నేను. ఇప్పుడు రెండు రోజులుగా పార్లమెంట్ సస్పెండ్ కావటం జరుగు ఏది సభ సభ అనేది వాయిదా పడుతూ వస్తుంది. ఇప్పుడు కూడా వాయిదా పడినట్టు తెలిసింది. మీరు అనవసరంగా సభను వాయిదా పరచకుండా దీనిపై చర్చ జరిగితే మునిగిపోయేది ఏముంది? భద్రతా లోపాలకు కారణాలను ఏవై ఉంటాయో పార్లమెంట్ సభ్యులు కూడా మాట్లాడితే మీకు పోయేదేముందనే మాట నేను ప్రశ్నిస్తా ఉన్నాను. హోంమంత్రి వచ్చేసి సభలో ప్రకటన చేయాలంటే హోంమంత్రి వచ్చి ప్రకటన సభ చేయలేదు. రెండు రోజులు అయ్యే వరకు కూడా ప్రధానమంత్రి దానిపై ఎటువంటి స్పందన వ్యక్తపరచలేదు. విచారణ జరుగుతుంది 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 అంటున్నారు. ఇవాళ చూస్తే యాభై ప్రాంతాల్లో ఏదో సోదాలు జరుగుతున్నాయన్న మాట ప్రసార మాధ్యమాల్లో రావటం జరుగుతుంది. ఇంత జరుగుతున్నప్పుడు పార్లమెంట్లో చర్చించడానికి మీకు మొహమాటం ఎందుకనేది కాంగ్రెస్ పార్టీ సూటి ప్రశ్న అనే మాట మాట మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఈ మధ్య వికసిత భారత్ పేరు మీద బీజేపీ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. వికసిత భారత్, వికసిత్ భారత్ అంటే ఇదేనా? పార్లమెంట్లో భద్రతా లోపాలే విక వికసిత భారత్కు తార్కాణం అనేసి నేను బీజేపీ వారిని ప్రశ్నిస్తా ఉన్నాను అనే మాట మనం చేస్తా ఉన్నాను.
ఇప్పటికైనా మీరు మంకు పట్టుదలను వదిలిపెట్టి ఈ అంశంపై పార్లమెంట్లో చర్చ జరగాల్సిందే. అది కూడా ఈ సంఘటన ఎక్కడ ఎప్పుడు జరిగిందంటే సుమారు ఇరవై ఒకటో ఇరవై మూడో సంవత్సరాల క్రింద, ఇరవై రెండు సంవత్సరాల కింద పార్లమెంటు భవనంపై ముష్కరులు దాడి చేసిన సంఘటనను గుర్తు చేసుకుంటూ పార్లమెంటు రక్షణలో ఎవరైతే మన భద్రతా సిబ్బంది అసూలు బాసిండ్రో వారికనేది శ్రద్ధాంజలి పుష్పాంజలి ఘటించుకుంటున్నటువంటి ఆ రోజునే ఈ సంఘటన జరగటం మనం సిగ్గుపడాల్సినటువంటి విషయం, ఈ బీజేపీ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి విషయం అన్నమాట మనం చేస్తా ఉన్నాను. అమిత్ షా గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, భారత్ मोदी जी के हाथ में नहीं सुरक्षित है बोल के बोलते रहते। अमित शाह जी, ये घटना ये साबित कर दिया कि ये देश कितना सुरक्षित है बीजेपी और मोदी के हाथ में। अब लोकसभा राज्यसभा को, पार्लियामेंट को इसने आपने सुरक्षित नहीं रख सक रहे। आप लोग इस ताल्लुक से शर्मिंदगी महसूस करना चाहिए। Thank you.